స్నానం చేయకుండా పూజ చేయకూడదా? ఈ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. శరీర మాలిన్యాలను తొలగించేది స్నానం. స్నానం అనేది శుచి శుభ్రతల సంకేతమే కానీ పవిత్ర కార్యం కాదు. పూజ చేయటానికి స్నానం చేయటానికి సంబంధం లేదు. కానీ స్నానం చేసిన తర్వాతనే పూజ చేయటంలో ఒక అంతరార్థం ఉందని చెప్పొచ్చు. మామూలు స్నానం కానీ, తల స్నానం కానీ, అభ్యంగన స్నానం కానీ చేసిన తర్వాత శరీర మాలిన్యాలన్నీ తొలగింపబడి మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఎలా, భాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివపూజ లేరా అన్నాడు మన యోగి వేమన. దేవుడు కానుకలకు దొంగ పూజలకు లొంగడు. వైదిక మతం భారతదేశంలో పుట్టి మూడు వేల సంవత్సరాలకు పైగా అయింది. వృత్తి ప్రాతిపదికగా ఏర్పడ్డ వర్ణాశ్రమ ధర్మం క్రమక్రమంగా వెర్రితలలు వేసింది. ఫలితంగా కులాలు పుట్టాయి. మనకు కులాలు పుట్టి దాదాపు రెండున్నర వేల సంవత్సరాలయ్యింది. హిందూ మతంలో ఎప్పుడైతే కుల వ్యవస్థ వచ్చిందో అప్పుడే మతపతనం ప్రారంభం అయ్యింది. హిందువుల ఐక్యత పోయింది. అన్నదమ్ములుగా జీవించాల్సిన హిందువులందరూ కులాల చిచ్చుతో కొట్టుకోవటం మొదలైంది. హిందువులు మూడు వేల కులాలుగా విడిపోయారు. అర్థం పర్థం లేని ఆచారాలు పుట్టాయి. వేలకు వేలుగా దేవుళ్ళు సృష్టించబడ్డారు. వేదాలను, వేద సాంప్రదాయాలను మర్చిపోయారు. చిల్లర దేవుళ్లను పూజిస్తున్నారు. పిచ్చి పిచ్చి ఆచారాలను పాటిస్తున్నారు. ఎప్పుడైనా విచారవంతమైన ఆచారమే సదాచారం. దైవ పూజకు కావాల్సింది అలంకరించుకున్న దేహం కాదు, అంకితభావం గల మనసు కావాలి. పరమాత్ముని పూజకి ముఖ్యమైనది మనస్సు. దేవుడు ఆడంబర పూజలను అంగీకరించడు. దేవుణ్ణి హృదయ కమలంతో పూజించాలే కానీ డాబు దర్పాలతోనూ ధూపదీపాలతోనూ నేతి ప్రసాదాలతోనూ కాదు.